Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. ఇదైతే శివరాత్రి రోజు వీడియో అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా లేవడంతో చెప్పా కదా, ఏ పండగ అయినా కంపల్సరీ కలర్లు వేయకుండా అయితే అస్సలు ఉండను అనమాట. వన్ టైం మిస్ అయ్యా ఇన్ని ఇయర్స్లో అయితే. ఇవాళ అయితే మా ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసాను అనమాట. నేనైతే సిక్స్ థర్టీకి లేచా, పండగ కొంచెం ముందు లేద్దామని అలారం పెట్టుకున్నా కానీ ఇంకా మళ్ళీ క్లోజ్ చేసి పడుకునేసరికి మళ్ళీ లేచేవరకు సిక్స్ థర్టీ అయిందనమాట. ముగ్గు వేసేవరకే సెవెన్ థర్టీ అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. ఇంకా కొంచెం పెద్ద ముగ్గు వేస్తే ఏంటంటే మాకు పైన వాళ్ళకి అడిగితే వాటర్ వస్తాయి చూడండి, అప్పటికి అక్కడ కొంచెం తడిచింది కదా అట్లా వస్తుంది. సో అందుకనేసి పదిహేను చుక్కల ముగ్గు డిజైన్ చూసుకొని వేసుకుంటా అనమాట, వాటర్ ఎంతవరకు వస్తాయి అనేసి. మరీ ఎక్కువ వేస్తే మాకు ఆ ప్రాబ్లం ఉంది. సో ఇట్లయితే ముగ్గు పెట్టేసేవరకు సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. నేనైతే ఎప్పుడు శివరాత్రికి ఒక్క పొద్దు ఉండను, కాకపోతే జాగారం అయితే చేస్తాను మా వారితో పాటుగానే. ఒక్క పొద్దు అయితే ఎప్పుడూ లేనన్నమాట, మా వారైతే ఉంటారు. ఇంకైతే మొత్తం పూజ అయితే నాకు టెన్ థర్టీ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. మామూలుగా అయినా మేము సోమవారం ఇట్లా పెట్టుకుంటామన్నమాట. శివలింగం పెట్టేసి ఇక్కడ చిన్నగా వాటర్ వచ్చేలాగా పెడతాము. ఇంకా పండగలప్పుడు అట్లా కూడా. ఇంకా మా ఇంటి దేవుడు శివుడే కాబట్టి మా మ్యారేజ్ కూడా శ్రీశైలంలోనే అయింది. మా ఇంట్లో మా మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీలో అందరి నేమ్స్ శివుడియే ఉంటాయి. సో ఇట్లా అయితే పండగలప్పుడు పెడతాము, ఇంకా అప్పుడప్పుడు సోమవారం అట్లా కూడా పెడతామన్నమాట. ఇంక ఇట్లా చిన్నగా నైట్ వరకు పడుతూ ఉంటుంది శివలింగం మీద. ఇంకా పొంగలన్నం అయితే చేశాను నైవేద్యము, ఫ్రూట్స్, పొంగలన్నం, కొబ్బరికాయ కొట్టామన్నమాట. ఇంకా మా వారు ఒక్కరే చేస్తారు, పిల్లలు నేనైతే ఏం చేయము. ఎట్లా అంటే నైట్ అంతా మేల్కొని ఉండి మళ్ళీ నెక్స్ట్ డే స్నానం చేసి అన్నము కూరలు చేసినాక అప్పుడు తిని ఒక్క పొద్దు వదులుతారనమాట. Almost all next day ten అవుతుంది ఒక్క పొద్దు వదిలే వరకే. ఇంక ఇట్లానే ఉంటారనమాట తను వచ్చేసి. కాకపోతే నేను మార్నింగ్ పాలు ఇస్తాను, ఈవినింగ్ సిక్స్ థర్టీ తర్వాత ఫ్రూట్స్తో వదిలేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ డే టెన్ వరకు అయితే ఇంకా రైస్ తింటారు. ఇలా ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. కొందరేమో ఈవినింగే రైస్ తినేసి కూడా వదిలేస్తారు. ఇంకా మా వారైతే ఇట్లా చేస్తారనమాట. నాకు ఇట్లా చేయడమే తెలుసు. ఇంక ఈవినింగ్ ఫ్రూట్స్ తిని నెక్స్ట్ డే నార్మల్గా ఉంటారంట కొందరు. నాకైతే అది మొన్న రీసెంట్గానే తెలిసింది, నాకైతే తెలియదు. ఇంకా పూజ అంతా అయిపోయే వరకు టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా తర్వాత కడాయిలు అవన్నీ క్లీన్ చేసి అప్పటికప్పుడు అనమాట టెన్ థర్టీ అప్పుడు వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఉప్లూరులో శివాలయం ఉంటుంది అనమాట. Already one year back video కూడా నేను పెట్టాను, పోస్ట్ చేశాను. అక్కడ లింగం పెరుగుతూ ఉంటుంది అనమాట, చాలా సెంటిమెంటు. అక్కడ ఆ వీడియోలో కూడా చెప్పా, చాలామంది.
ఆవిడ కష్టాలు మా ఆవిడకి ఆ ఫోటో.
యాంకర్ లాస్య, ఓంకారు, కళ్యాణి గారు హీరోయిన్, అట్లా చాలామంది వచ్చారనమాట. వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళు అప్పుడు వచ్చినప్పుడు పిక్స్ కూడా చూపించారు. వాళ్ళందరూ కూడా బాగా నమ్ముతారు. అక్కడ ఏంటంటే శివలింగము చిన్నగా ఉండేది, ఇయర్లీ ఇయర్లీ పెరుగుతూ ఉందన్నమాట. అయితే వీళ్ళ ఫ్రెండ్ దానిలో పూజారి, చిన్నప్పుడు ఫ్రెండ్ అనమాట. ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ప్లస్ ఇంకా అక్కడైతే శివరాత్రి రోజు మంచిగా చేసుకోవచ్చు, ఇంకా తెలిసిన వాళ్ళు కదా, అదే టెంపుల్లో జాగారం చేద్దామనేసి అప్పటికప్పుడు టెన్ థర్టీకి అనుకొని మేము బయలుదేరాము. హైదరాబాద్ నుంచి almost all four and half hours journey ఉంది, అంత జర్నీ ఉందన్నమాట. ఇంకా ఆ రోజు శివరాత్రి కాబట్టి చాలా రష్ ఉంటుంది. నార్మల్గా అంత జనాలు ఏమి ఉండరు, అది పల్లెటూరే కానీ మండే రోజు కొంచెం రష్ ఉంటుంది. ఇంకా శివరాత్రి అప్పుడైతే చుట్టుపక్కల అంతా బాగా అక్కడికి వస్తారు కాబట్టి ఫేమస్ అనమాట ఆ టెంపుల్ వచ్చేసి. మేము కూడా బాగా నమ్ముతాము, మాకు కూడా ఏదనుకున్నా అవుతుంది. ఇంకా మా మేము మ్యారేజ్ అయినాక ఒకసారి పోయాము, మళ్ళీ పిల్లలు పుట్టినాక వెళ్ళాము, లాస్ట్ ఇయర్ వెళ్ళాము, అట్లా ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ వెళ్ళామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళ ఊరు నుంచి హాఫ్ అన్ అవర్ ముందుకు ఉంటుంది ఇది. ఇది వచ్చేసి గోదావరి బ్రిడ్జి దాటినాక మా అత్తమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో గోదావరి నది స్నానం చేసి ఈవినింగ్ అట్లా శివాలయం వెళ్దాము అనేసి అనుకున్నాము. సో టెన్ థర్టీకి మేము అట్లా స్టార్ట్ అయ్యాము. లెవెన్ అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్, త్రీ వరకు రీచ్ అయ్యాము. ఇంకా అత్తమ్మ వాళ్ళ దగ్గర ఒక వన్ అవర్ ఉండి నేనైతే లంచ్ చేసి ఇంకా అట్లా తిన్నాను. వాళ్ళైతే ఇంకొక పొద్దున్నారు, ఫ్రెండ్స్ కూడా ఇద్దరు వచ్చారనమాట. ఇంకా మా వారు వాళ్ళిద్దరేమో ఏం తీసుకోలేదు. ఇంకా గోదావరి నదికి వెళ్ళి స్నానం చేసి ఇంకా టెంపుల్కి వెళ్తే మంచిది కదా, ఇంకా అదే రోజు కుంభమేళాలో లాస్ట్ అనమాట పుష్కర స్నానం. సో ఆ రోజు గోదావరి నదిలో చేస్తే మంచిది కదా అనేసి మేము ఎట్లయితే గోదావరి నదికి వచ్చాము. ఇది మా హస్బెండ్ వాళ్ళ ఊరు అనమాట. ఎప్పుడు ఇక్కడ వాటర్ ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ పుష్కరాలు కూడా చాలా బాగా జరుగుతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే నదీ స్నానం చేద్దామని వచ్చాము. ఆల్రెడీ షార్ట్ కూడా పెట్టాను, ఇంకా మునిగేది అవన్నీ ఏమీ చూపించలేదు కానీ షార్ట్ పెట్టాను కదా అనేసి. ఇంక ఇట్లా అయితే ఉంది. మా వారేం వీడియో తర్వాత ఫోన్స్ జాగ్రత్తగా పెట్టుకొని ఫస్ట్ లేట్ చేయకుండా మునిగేసి వెళ్దాము టెంపుల్కి అనేసి అంటున్నారు. అసలు వ్యూ అయితే ఎంత బాగుందో. Almost all four four thirty అవుతుంది. వాటర్ చూస్తే అస్సలు రానన్నమాట, నాకు చాలా ఇష్టము అసలు. కాకపోతే ఇంక ఇప్పుడు టెంపుల్ వెళ్ళాలి కాబట్టి హాఫ్ అన్ అవర్లో వచ్చేసాను, కానీ నార్మల్గా అయితే టూ త్రీ అవర్స్ అయినా అసలు పిలుస్తూ ఉన్నా కానీ అసలు రానన్నమాట. చాలా ఇష్టము వాటరు, ఉయ్యాల ఇవన్నీ. ఇంకా ఇది కూడా అయితే ఇట్లా షార్ట్ పెట్టాను, బాగుంది కదా అసలు వ్యూ అయితే. ఇంకా సన్సెట్ అవుతుంది లైట్గా, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఫస్ట్ అయితే వాటర్లో దిగక ముందు అయితే ఇట్లా ఒక పిక్ దిగాము. ఇంకా వాటర్లో దిగి వచ్చినాకైతే ఇట్లా అనమాట. కాసేపు అయినాక అక్కడే ఒడ్డుకి శివలింగం కూడా ఉంటుంది, అక్కడ వాటర్ తెచ్చి అక్కడ పోసాను అనమాట.
ఇంక ఇట్లా వాటర్ చేతో స్నానం అయితే చేసినాక ఇంకా డైరెక్ట్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా చూడండి సన్సెట్ అవుతుంది, బాగుంది కదా అసలు వ్యూ అయితే చూడడానికి. ఇంకా తర్వాత అయితే ఇంక ఇట్లా రెడీ అయిపోయామన్నమాట. ఇంక ఇట్లా రెడీ అయిపోయి వెళ్తుంటే అసలు మొత్తం గ్రీనరీ, పొలాలు అన్నీ చాలా బాగున్నాయి. అసలు చూడండి వెనక సన్సెట్, పొలాలు మంచిగా అనిపించి ఒక చోట మధ్యలో ఇట్లా కారు ఆపి దిగామన్నమాట. అక్కడేమో పిక్స్ దిగుదామని అట్లా దిగుతూ ఉంటే ఒకటే వెహికల్స్ వస్తున్నాయి అన్నమాట, జాగ్రత్త అనేసి చెప్తున్నారు. ఇంకా మనం ఫోన్లో ఉంటే చూసుకోం కదా అనేసి తర్వాత టెంపుల్కి అయితే సిక్స్ వరకు వచ్చాము. అసలు ఎంత రష్ ఉందంటే ఊర్లో జాతర జరిగిద్ది కదా, ఆ గుడి నుంచి ఒక టూ కిలో ఒక వన్ కిలోమీటర్ పైన అనమాట. అసలు ఇట్లా జ్యూసెస్ ఇట్లా అన్నీ అమ్మేటివి, జాతరలో ఎలా ఉంటుంది సేమ్ అలా ఉందన్నమాట. అసలు ఇంత రష్ ఉంటుంది అయితే ఉంటుందని అయితే నేను అసలు ఊహించలేదు. చాలా రష్ ఉంది. ఎట్లా అంటే ఇట్లా నడుస్తుంటే మనిషికి మనిషి తగులుతున్నారు. కార్ పార్కింగ్ కూడా చాలా దూరం ఇచ్చేశారు, రోడ్డు అంతా బ్లాక్ చేశారు. ఇంకా అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడైతే. ఇంకా బొమ్మలు అవన్నీ షాపింగ్ అట్లా కూడా పెట్టారనమాట. ఇంకా కొందరు కొనుక్కుంటారు కదా వెళ్ళేటప్పుడు. ఇంక ఇట్లయితే అక్కడ ఈవినింగ్ పిక్స్ దిగాము. ఇంకా అక్కడ అసలు గుళ్ళోనే ఉండాలి మొత్తం అభిషేకం ఏంటంటే అభిషేకం చేసేది కూడా అందరూ చూసేలాగా ఇట్లా మనకి క్యామ్లో పెట్టి చూపిస్తున్నారనమాట. వీళ్ళు వచ్చేసి మా తోడికోడళ్ళు వచ్చారు, అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చారనమాట టెంపుల్కి. నైట్ ఎయిట్కి వచ్చారు, మేమేమో సిక్స్కి వచ్చాము. ఇంకా వాళ్ళు లెవెన్ థర్టీ వరకు ఉండి వెళ్ళిపోయారు. ఇక్కడైతే అభిషేకము వన్ వరకు కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ లోన జరిగేది వీడియో పెట్టి చూపిస్తారనమాట, అందరూ బయట వాళ్ళు కూడా చూసేలాగా. ఈ రుద్రాక్షమాల వచ్చి మా వాడిదనమాట. ఇంకా అక్కడ అభిషేకంలో పెట్టమని ఇస్తే పెట్టారు. అసలు లాస్ట్ ఇయర్ కూడా అట్లనే పెట్టారు. ఇంకా మా వారికి అయితే చాలా సెంటిమెంటు, ఇంకా ఇంకా ఫ్రెండే కాబట్టి మంచిగా చేయించాడు పూజ అయితే. ఇంకా ఇదేమో గుడి బయట వ్యూ అనమాట. అసలు ఆ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ త్రీ నుంచి నైట్ వరకు, మేమైతే నైట్ ట్వెల్వ్ థర్టీ అప్పుడు కూడా almost all seven hundred eight hundred numbers ఉన్నారనమాట. అంత పబ్లిక్ ఉంది. ఇంకా మార్నింగ్ అయితే ఎంతమంది ఉన్నారో ఇంకా మనమే గెస్ చేయొచ్చు. ఇదైతే ఇంకా గుడి బయట అనమాట. గుడి బయట ఇంతమంది ఉన్నారు, గుడి లోపల కూడా చాలా రష్ ఉంది. ఇంకా కాకపోతే మనకి మనం వేరే టెంపుల్స్లో అయితే మనకంత అంటే ఈ శివరాత్రి రోజు చాలా రష్ ఉంటుంది కాబట్టి అంత ప్రిఫర్ చేయరు కదా. ఇంక ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి మనం మంచిగా మొక్కోవచ్చు, మంచిగా దర్శనం చేసుకోవచ్చు అని అనేసి వచ్చామన్నమాట. నేనైతే పూజలు డైలీ చేస్తాను, వ్రతాలు అన్నీ మంచిగా చేస్తాను. గురువారం మాత్రమే ఒక్క పొద్దుంటాను, ఇంకా మిగతా రోజులు ఉండను. శివరాత్రికి అట్లా స్పెసిఫిక్గా ఏకాదశులు అట్లా అసలు ఎప్పుడూ ఒక్క పొద్దులు చేయను అనమాట. మంచిగా తింటాను, పూజలు అవన్నీ మంచిగా చేసుకుంటాను. నాకు ఫస్ట్ నుంచి అట్లనే అలవాటు. ఒక్క పొద్దులు అవి చాలా తక్కువ ఉంటాను నేను. అట్లా అని కొత్తగా చేస్తాను అనే అయితే అసలు చెప్పను అనమాట. ఓన్లీ సత్యనారాయణ వ్రతం అప్పుడు ప్రతి గురువారం బాబాకి మాత్రమే ఉంటాను ఒక్క పొద్దు. గుడి అయితే ఆ రోజు చాలా బాగా అనిపించింది. ఇది బయట నుంచి అనమాట, బ్యాక్ సైడ్ నుంచి ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. చాలా పెద్ద గుడి, ప్లేస్ కూడా చాలా ఉంటుంది. అక్కడే భక్తులందరూ పడుకొని జాగారం చేసి నెక్స్ట్ డే కూడా వండుకొని తిని వెళ్తారంట. అంత ప్లేస్ ఉంది బ్యాక్ సైడ్ కూడా. అంటే చాలామంది వంట చేసుకొని తినేలాగా కూడా ఉంది. చాలామంది బాగా నమ్ముతారు. ఇంకా అసలు వీడియో కూడా చాలా ఉంది కానీ అంటే లోపల గర్భగుడిలో అభిషేకం చేసిన వీడియో చాలా ఉంది, కెమెరాలో షూట్ చేసింది. కానీ అదంతా పెడితే లాగ్ అయిపోతుంది. అందుకనేసి లింగం అయితే చిన్నది, ఆల్రెడీ ఒక పిక్ పెట్టాను కదా, సేమ్ అదే అనమాట లింగము. లేదంటే ఎవరైనా చూడాలనుకుంటే వన్ ఇయర్ బ్యాక్ దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసిన వీడియో కూడా నా ఛానల్లో ఉంది. ఎవరన్నా చూడాలనుకుంటే అట్లయినా సెట్ చేసి చూడండి. ఇంకా వీళ్ళందరూ జాగారం చేసేవాళ్ళు అనమాట. నైట్ పూట పడుకోవడానికి ఇట్లా చేపలు అన్నీ తెచ్చుకొని ఇట్లా పడుకున్నారు. ఇంకా చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. Almost all twelve thirty one వరకు ఉన్నారు. మొత్తం పూజ అయిపోయినాక మాత్రమే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వీళ్ళు వెళ్తారు. మేమైతే వన్ వన్కి పూజ అయిపోవడంతో ప్రసాదము పంచామృతం తీసుకొని రిటర్న్ అయ్యామన్నమాట. మేము ఇంటికి వచ్చేవరకు హైదరాబాదు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయిపోయింది. సో జాగారం జర్నీలోనే అయిపోయింది. ఫైవ్కి వచ్చినాకైతే అప్పుడు మళ్ళీ స్నానం చేసి పూజ చేసి వంట చేసి మా వారు అప్పుడు ఒక్క పొద్దు వదిలేరనమాట. కానీ ఫస్ట్ టైం ఇంత మిడ్ నైట్ జర్నీ చేయడం నాకైతే బాగా అనిపించింది.
యక్ష యమదూత శాకిని డాకిని సర్ప తస్కర భుజాది ఉపద్రవ.
అట్లా లోపల గర్భగుడిలో జరిగేదంతా అట్లా స్క్రీన్ మీద చూపిస్తారనమాట. చూడండి, ఇది ట్వెల్వ్ థర్టీ వన్ అప్పుడు ఎంతమంది ఉన్నారో. ఇక్కడ అఖండ దీపం అని కూడా పైన సైడు ఉందన్నమాట. అందరూ ఆయిల్ పోసి అట్లా అక్కడ పెడుతున్నారు అఖండ దీపం. నేనైతే అది పెట్టలేదు కానీ ఇంకా భక్తులందరికీ వచ్చిన వాళ్ళకి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్సే కాబట్టి దానిలో నేను కాసేపు బొట్టు పెడతా అనేసి అడిగి అట్లా ఒక forty minutes forty five minutes భక్తులకి బొట్టు పెట్టాను అనమాట. మార్నింగ్ త్రీ నుంచి పెడుతున్నారంట వీళ్ళు. సరే అనేసి మా వారిని అడిగి కాసేపు నేను పెడతా అంటే ఇంకా సరే పెట్టు నేను మా చెప్తాను అనేసి వాళ్ళ ఫ్రెండ్తో చెప్తే పెట్టాను అనమాట. బాగా అనిపించింది అసలు ఎంతమంది, నేను కూడా పెట్టించుకున్నాను అనమాట. అట్లా చాలామందికి ఇష్టం ఉంటుంది, ఓం నమ శివాయ అనుకుంటూ పెట్టాలి. మూడు నాలుగు క్లిప్పింగ్లు తీసాము. ఈ క్లిప్పింగ్లు అయితే నేను అనట్లేదు కానీ నార్మల్గా అయితే ఓం నమ శివాయ అని అనుకుంటూనే పెట్టాను.
చాలా బాగా అనిపించింది శివరాత్రి అయితే. నేనైతే ఇంకా తర్వాత పూజ అంతా అయిపోయినాకైతే వన్ థర్టీ వన్ ఫార్టీకి రిటర్న్ అయ్యాము హైదరాబాదు. ఆల్మోస్ట్ ఆల్ ఇంటికి వచ్చే వరకే ఫైవ్ అయిందనమాట. ఇంకా జర్నీలోనే జాగారం అంతా అయిపోయింది. శివరాత్రి రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, subscribe Siri Diaries. Bye friends.